Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది, మీరు చూడొచ్చు అనమాట. ఉరుకులు పరుగులు మళ్ళీ మొదలైపోయాయండి. ఎందుకని విజయ ఇలాగంటున్నావు అని చెప్పేసి అనుకుంటున్నారేమో. ఏంటంటే నిన్నటి వరకు హాలిడేస్ ఉన్నాయి కదా, ఈ రోజు నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. నేనైతే ఈరోజు కొంచెం ఎర్లీగానే లేసానండి. అంటే 5 o'clockకే లేసానమాట. ఇంకా లేసేసి పిల్లలకు లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్యాక్ చేశానమాట. లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ రెండు ఒకటే కాబట్టి కొంచెం అయితే టైం సేవ్ అయిందనే చెప్పుకోవచ్చు. ఫ్రైడ్ రైస్ చేశానమాట. అది ఏ ఫ్రైడ్ రైస్ అనేది ఈ వీడియోలోనే చూపిస్తాను చూడండి. రెసిపీ అయితే షేర్ చేయట్లేదు. ఇంకా పిల్లలు మా వారు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను అనపకాయలు మొన్న మార్కెట్లో తెచ్చానండి. నేను అంటే చెరువు కట్ట పైన దొరుకుతాయని చెప్పేసి చెప్పాను కదా, అక్కడి నుంచి తీసుకొచ్చానమాట. 2 కిలోస్ తెచ్చాను. అవి కొన్ని ఆ రోజు బాయిల్ చేసి తిన్నామన్నమాట. తర్వాత కొన్ని గింజలు ఒలిసి పెట్టాను, ఎందుకంటే కర్రీకి చాలా బాగుంటాయండి. ఇంకొంచెం కూడా కొంచెము మంచిగా పప్పు ఉన్నది తీసి పక్కన పెట్టాను అనమాట, బాయిల్ చేసుకుందామని. బాయిల్ చేసుకుంటానండి ఇదే రోజు, ఎందుకంటే అవి ఎక్కువ రోజులు ఉన్నా కూడా పాడైపోతాయి అనమాట. అందుకోసమే ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది కదా అని కొన్ని గింజలు ఒలిసి పెట్టాను, కొన్ని పక్కకు తీసి పెట్టాను అనమాట. ఈ పప్పులతోటి కూర భలే ఉంటుందండి. రాయలసీమ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఈ నంద్యాల, కర్నూలు ఇటు సైడ్ కూడా బాగా వండుతాయండి. అటు చిత్తూరు సైడ్ కూడా చాలా ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఆ మధ్య ఆన్లైన్లో స్టోరేజ్ బాక్సెస్ నేను పర్చేస్ చేశాను కదండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. వెజిటబుల్స్ అయితే మనం స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయండి. ఇవి వాడిపోయినట్టుగానే ఏమీ లేవు, చాలా బాగున్నాయి అన్నమాట. మనం అలా కవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేదానికన్నా ఇలాంటి బాక్సులు అయితే బాగా యూజ్ అవుతాయని చెప్పేసి అనుకున్నాను, అందుకోసమే తెప్పించాను అనమాట. ఈ బాక్సులు మీరు కూడా పర్చేస్ చేయాలనుకుంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా తర్వాత అనపకాయలు కూడా కుక్కర్లో వేసుకుంటున్నానండి. పని చేసుకునే లోపు ఇవి బాయిల్ అయితే కదా తినేసేయచ్చు అని చెప్పేసి. ఇందులో కొంచెం సాల్ట్, ఇవి బాగా వాష్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ యాడ్ చేసేసి కుక్కర్లోనే బాయిల్ చేసుకుంటానండి. మామూలుగా బాయిల్ చేసామంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. కుక్కర్లో అయితే ఒక 3 విజిల్స్ వచ్చేస్తే మనకు బాయిల్ అయిపోతాయి అన్నమాట. అనపకాయలు మీలో ఎంతమందికి ఇష్టమండి? రాయలసీమ సైడ్ వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుందిలేండి. ఇవాళ రేపు హైదరాబాద్లో కూడా దొరుకుతున్నాయి అనమాట. I'm very happy. ఇంట్లో పల్లీల పొడి అయిపోయిందండి, అందుకోసమే పల్లీలు వేయించుకుంటున్నాను అనమాట. పొడి చేసి పెట్టుకుంటానండి, నాకు రెడీమేడ్గా టక్కన యూజ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి. నిన్నటి వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది కామెంట్ పెట్టారండి, కొత్త జార్స్ కొన్నావు కదక్క భలే బాగున్నాయి, ఎంత కష్టపడ్డది, ఎక్కడ కొన్నావు అని చెప్పేసి అడిగారండి. ఇవి నేను మొన్న నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాను కదా, అక్కడ కొన్నానండి. ఎగ్జిబిషన్లో కాదండి, ఎగ్జిబిషన్ గేట్ బయట మనకు చాలా రీజనబుల్ రేట్లో దొరుకుతున్నాయి అనమాట. ఇవి 2 అనమాట, 200 రూపీస్ అనమాట. 2 సెట్స్ కొన్నాను అనమాట 200 రూపీస్కి. ఒక సెట్కు 2 వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా వర్తబులే అనిపించింది అనమాట. అందుకోసమే తీసుకున్నాను నేను. కిచెన్లో అయితే పాతగా ఉన్న జాడీలన్నీ చేంజ్ చేసేసానండి, అవి తీసేసాను అనమాట. అవి కొని ఇంచుమించు నేను 10 years అట్లా అయిందనమాట. ఇంకా అవి మొత్తం ఫేడ్ అయిపోయినాయి. చూస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అక్కడ సెట్ చేశాను. కొత్తవి కొన్న తర్వాత అవి తీసేసాను అనమాట.
నేను ఎప్పుడైనా కూడా ఖాళీగా ఉన్నప్పుడు అండి ఇంట్లో ఏమేమి అయిపోయినాయి, ఏవేవి రీఫిల్ చేయాలి అవన్నీ చూసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే మనకు అవి అయిపోయింది మనం గమనించలేదనుకోండి, మనకు అవి కావాలనుకున్నప్పుడు మనం హడావుడిగా చేయాలన్నా కూడా మనకు టైం సరిపోదనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ హడావుడి లేకుండా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. అందుకోసం అందులో భాగంగా నేను పల్లీలు అయితే వేయించేసుకుంటున్నానండి. ఇంచుమించు నేను ఒక హాఫ్ కిలో పల్లీల వరకు వేయించేసి ఒక్కోసారి పొట్టుతో పాటు నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటాను, ఒక్కోసారి పొట్టు తీసేసి నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అలా మనం పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా కర్రీస్లో కానీ లేకపోతే చట్నీస్లో కానీ మనము టక్కున యూజ్ చేసుకోవచ్చు. ఒక పక్క అయితే నాకు అనపకాయలు అయితే బాయిల్ అవుతున్నాయండి, ఇంకో పక్క అయితే పల్లీలు వేయించుకుంటూ ఉన్నాను. మార్నింగ్ మా పిల్లలకు లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ రెండు కూడా నేను ఫ్రైడ్ రైస్ చేశానండి. నాకు అది చేసేసానంటే పిల్లలు ఫ్రైడ్ రైస్ ఇష్టంగా తింటారనమాట. ఇంకొంచెం రైస్ కూడా మిగిలింది, ఈరోజు ఇడ్లీకి వేద్దాం అనుకుంటున్నా, ఇడ్లీలేకైతే సరిపోతుంది. మళ్ళీ నేను guthivankaya curry కూడా చేసేసుకుని రైస్ కూడా పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఈరోజు నేను గురువారం కదండి, గురువారం నేను బాబా కూడా ప్రసాదం పెట్టాలన్నమాట. అది పెరుగన్నం పెట్టేశానమాట నేను guthivankaya కోసం అని చెప్పేసి వంకాయలు కూడా రెడీగా పెట్టాను. ఈ మధ్య నాకు మల్టీగ్రెయిన్ ఆట చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. బయట మార్కెట్లో దొరుకుతుంది కానీ నేను ఇంట్లో చేసుకుందామని చెప్పేసి అన్నీ కూడా నేను రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇందులో గోధుమలు, అలాగే జొన్నలు, సజ్జలు, రాగులు, బార్లీ అన్నీ యాడ్ చేసేసుకొని మల్టీగ్రెయిన్ ఆట నేను పిండి గిన్నె పట్టించేసి ఇంట్లోనే చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. అందుకోసం ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. తెచ్చి చాలా రోజులు అయిందనమాట. అవి చూసిన ప్రతిసారి మా వారు ఇంకెప్పుడు పట్టిస్తావు, ఇంకెప్పుడు పట్టిస్తావు అని చెప్పేసి అంటూనే ఉంటారు. అందుకోసమే ఈరోజు అయితే దీన్ని ఎటు తిరిగి మర ఆడించాలండి. నేను ఎంత రేషియోలో అని చెప్పలేను కానండి, అన్నీ కూడా నాకు అందాజుగానే నేను చేశానమాట. ఏంటోనండి, నాకు వంట చేసినా కూడా ఏమన్నా నేను మెజరింగ్ చేయాలన్నా కూడా నాకు అందాజే ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకు మెజర్ చేస్తే అంత ఇష్టం ఉండదు ఎందుకో మరి, నాకు కరెక్ట్ కూడా రాదులేండి, ఎందుకు మీకు చెప్పడం. కానీ ఇవన్నీ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి అన్నీ కలిసేలాగా. తర్వాత దీన్ని 1-2 గంటల సేపు అలా ఎండలో పెట్టేసుకొని తర్వాత మనం మిల్లు ఆడించుకున్నాం అనుకోండి, పిండి అనేది బరకగా రాకుండా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, అన్నీ మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది కూడా. మనం ఇంట్లో చేసుకుంటే ఎంతైనా కూడా మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. ఇంకా నేను guthivankaya కోసం అని చెప్పేసి ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ మసాలా కోసం కొన్ని ఐటమ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక 4, అలాగే 2 టమాటోలు కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకుంటానండి. ఇప్పుడు నేను చేసే స్టైల్లో guthivankaya అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలకైతే గుత్తి వంకాయలో మసాలాలు అయితే చాలా ఇష్టం అనమాట. vankaya పక్కన పెట్టేసి మసాలా మాత్రమే తింటారు. తర్వాత ఇందులో కొంచెం యాలక్కాయ, అలాగే దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు వేసేసి దీంట్లోనే ఫ్రై చేసుకుంటానండి. ఇందులోనే సాల్ట్ అలాగే పసుపు కూడా వేసేసి ఫ్రై చేస్తానన్నమాట. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఈ మసాలా అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. సాల్ట్ అనేది మనం ఒకేసారి డైరెక్ట్గా కర్రీకి సరిపడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం మనం మగ్గనికి యాడ్ చేసేసి తర్వాత కర్రీకి అనేది కర్రీలో యాడ్ చేసుకోవచ్చు అనమాట.
మెయిన్గా guthi vankaya అంటే మనం చేసే మసాలాను బట్టే ఉంటుందండి. మసాలా ఎంత బాగొస్తే అంత కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. guthi vankaya అయితే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. vankaya పక్కన పెట్టేసి మసాలా మాత్రం ఒక 2-3 రోజులు కూడా తింటారనమాట. అది మగ్గేలోపు నేను ఇడ్లీకి కూడా పప్పు నానబెట్టేసుకుంటున్నాను. చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేసుకుందాము. ఈ మసాలా అనేది మనకు మిగతా పల్లీల పౌడర్ అవన్నీ కూడా నేను యాడ్ చేసేసి మసాలా రెడీ చేసుకుంటానండి. అది కూడా చూద్దాము. ఈ చల్లారేలోపు నేను మొన్న మార్కెట్లో బన్సీ రవ్వ తెచ్చానండి. బన్సీ రవ్వ అంటే దుడ్డు ఉప్మా రవ్వ అనమాట. మా ఇంట్లో సన్న రవ్వ కన్నా కూడా ఎక్కువ లావుగా ఉండే ఉప్మా రవ్వనే యూజ్ చేస్తూ ఉంటాము. ఉప్మా కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు కదండి. మా ఇంట్లో అయితే ఉప్మా ఇష్టంగానే తింటారండి. ఉప్మా కాంబినేషన్గా ఏదైనా చట్నీ ఉన్నదంటే కనుక చాలా ఇష్టంగా తింటారు. అది కాక నేను ఉప్మా ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసి నేను ఉప్మా ప్రిపేర్ చేస్తానండి. ఇంట్లో ఏ ఐటమ్ అయిపోతే అప్పుడు నేను తీసుకొచ్చేసుకొని మళ్ళీ రీఫిల్ చేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏది కావాలో మనకు అప్పుడు దాన్ని బట్టి మనం చేసుకుంటూ ఉండొచ్చు కదా. తెచ్చిన తర్వాత ఇలా రీఫిల్ కూడా చేసుకుంటానమాట. ఇలా అన్నీ మనకి కంటికి కనిపించేలాగా ఉంటేనండి మనం యూజ్ చేయడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటాయి. ఏ ఐటమ్స్ ఉన్నాయి ఏ లేవు అని చెప్పేసి మనకు తెలుస్తుంది కదా. అందుకోసమే తెచ్చిన వెంటనే ఇలా రీఫిల్ చేస్తూ ఉంటానండి. ఈ గోధుమ రవ్వ మాకు చాలా ఇష్టం అండి. గోధుమ రవ్వ ఉప్మానే మా ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటాను. నేను సన్న రవ్వ అయితే చాలా తక్కువ వాడతానండి, అప్పుడప్పుడు యూజ్ చేస్తానన్నమాట. ఉప్మా అయితే చాలా బాగుంటుందండి. ఈలోపు వేయించిన పల్లీలు కూడా చల్లగా అయిపోయినాయి. ఇవి ఈ విధంగా చేతితో నలుపుకొని కూడా మనం పొట్టు తీసేయచ్చు. ఇలా కాకుండా నేనైతే చాట్లో వేసేసి రోల్తో అలా నలిపేస్తానండి. నేను మ్యాక్సిమం పొట్టుతో పాటు నేను పౌడర్ చేసి పెట్టుకుంటానండి. అప్పుడప్పుడు మాత్రము నేను ఈ విధంగా పొట్టు అనేది తీసేసి పౌడర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. నేనైతే పొట్టు అయితే చూడండి ఎంత ఈజీగా తీసేసుకుంటానో. ఈ విధంగా ఒక చాట్లో వేసేసుకొని చిన్న రోల్ ఉంటుంది కదండి మన దగ్గర, ఏదైనా అల్లం వెల్లిపాయ దంచుకోవడానికి కానీ, ఏదైనా అల్లం చితగొట్టేసుకొని వేసుకోవడానికి కానీ, అలాంటి రోల్తోటి ఈ విధంగా నలిపేసుకున్నాం అనుకోండి, పల్లీల పొట్టు అనేది ఈజీగా ఉడొచ్చేస్తుంది. అది కాక మనం పల్లీలు వేయించేటప్పుడు కూడా ఒక చిన్న చిన్న జాగ్రత్తలు పాటించామనుకోండి, పల్లీల పొట్టు అనేది ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఎలాగంటేను పల్లీలు ఎప్పుడు ఫ్రై చేసుకున్నా కూడా మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకుండా లో ఫ్లేమ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పొట్టు అనేది ఈజీగా ఉడొచ్చేస్తుంది. అదిగాక పల్లీలు వేగేటప్పుడు మనము కొంచెం నీళ్ళు చిలకరించేసి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా పొట్టు అనేది బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు వీటిని నేను పౌడర్ చేసుకుంటానండి. అంత మొత్తం కూడా పౌడర్ చేసేసుకొని మనము మసాలాకి ఎంత కావాలో అంత ఉంచేసుకొని మిగతా తీసి స్టోర్ చేసుకుంటాను. మసాలా అంటే guthi vankaya కోసం, guthi vankaya మసాలా కోసం అండి. ఇంచుమించు ఒక హాఫ్ కిలో వరకు నేను ఫ్రై చేశానండి, పౌడర్ చేసి పెట్టాను అనమాట. మా ఇంట్లో పల్లీలు ఉన్నాయంటేనే అవి దొరకవండి. నెక్స్ట్ డే చూసామంటే అవి సగం అయిపోతాయి అనమాట. అందుకోసమే చూడండి పౌడర్ అయితే ఎంత ఇదిగా వచ్చిందో. ఈ పౌడర్ మరీ మెత్తగా అయితే చేయనండి, కొంచెం బరకగానే ఉంటుంది అనమాట. మరీ మెత్తగా చేసామనుకోండి అందులో ఆయిల్ రిలీజ్ అయిపోయి ముద్దలాగా తయారవుతుంది. అందుకోసమే కొంచెం బరకగా చేసేస్తాను. ఈ పల్లీల పౌడర్ ఓన్లీ చట్నీస్కే కాకుండా నేను బియ్యం రొట్టెలు గట్రా చేస్తూ ఉంటానండి, అందుకోసం కూడా యూజ్ చేస్తానన్నమాట. మోస్ట్లీ ఎక్కువగా చట్నీలు, బియ్యం రొట్టెలు, లేకపోతే ఏదైనా మనము చెక్కలు గట్రా చేసినా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
చూడండి, కావాల్సిన వరకు ఉంచేసుకొని మిగతా అంతా తీసి స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు మనము మసాలా కోసం అంటే gutti vankaya masala కోసం పౌడర్ అయితే పల్లీల పొడి రెడీగా ఉందండి జార్లోనే. తర్వాత కొంచెం అల్లము వెల్లుల్లి కూడా ఈ విధంగా వేసేసాను అనమాట. తర్వాత స్పైసీకి తగ్గ కారం కూడా యూజ్ చేస్తున్నాను. అని మనం తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాల్సింది ఉంటుందండి. ఇక్కడ మేము తినేదాన్ని బట్టి యాడ్ చేశాను. తర్వాత కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ధనియాలు కూడా వేయించేసి యాడ్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర ధనియా పౌడర్ ఉంది కాబట్టి యాడ్ చేశాను అనమాట. తర్వాత కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తున్నాను. కొబ్బరి అనేది ఆప్షనల్ అండి, ఒకవేళ మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ముందుగా నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి టమాటో అలాగే ఆనియన్స్, అవి కూడా చల్లారిపోయిందనమాట. ఇందులోనే యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మరీ గట్టిగా ఉన్నదనుకోండి అది సరిగ్గా ఫ్రై అవ్వదనమాట. అందుకోసమే ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో నేను మసాలా వచ్చేలాగా నేను గ్రైండ్ చేసుకున్నానండి. తర్వాత మనం తీసుకున్న వంకాయలు అనేది ఈ విధంగా 4 ఘాట్లు అనేది పెట్టుకోవాలండి. గుత్తి అలాగే ఉండాలండి. ఈ విధంగా 4 ఘాట్లు పెట్టేసుకొని పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చూసేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలండి. వంకాయలు మనం కట్ చేసి బయట పెట్టామనుకోండి త్వరగా నల్లబడిపోతాయి అన్నమాట. నేను ఇదే విధంగా వాటర్లో అయితే పెట్టానండి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేస్తానన్నమాట. నేను సాల్ట్ వేసేసి కొంచెంసేపు సాల్ట్ వాటర్లో నానబెట్టామనుకోండి వంకాయలు అనేది మనకు టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఒక 2-3 నిమిషాలు నానితే సరిపోతుందండి. తర్వాత ఈ వంకాయలు మొత్తం వాటర్లోంచి తీసేసి ఈ మసాలా అనేది అందులో మనం స్టఫ్ చేసుకోవాలన్నమాట. gutti vankaya అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారండి. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. ఈ స్టైల్లో కూడా చాలా బాగుంటుందండి vankaya gutti vankaya అనేది. చేయడం కూడా ఈజీ అనమాట. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. ఈ gutti vankaya మనకు రొట్టెలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. gutti vankaya చేసిన రోజు కన్నా కూడా నెక్స్ట్ డే అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే సర్ది పడితే టేస్ట్ వస్తుంది కదా అది అలాగా అనిపిస్తుంది అనమాట. చేపల కూర అని, భక్షాలని, అది కాక మనకు ఇది ఇంకోటి ఏంటంటే పాయసం అని, సగ్గుబియ్యం పాయసం ఉంటుంది కదండి, అది కూడా మనకు సర్ది పడితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, అన్ని వంకాయలు అనేది స్టఫ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను కొంచెం వెడల్పాటి ఉండే కడాయి తీసుకుని అందులో ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఈ గుత్తి వంకాయని మేము మా సైడ్ అయితే నూనె వంకాయ అంటారనమాట. ఇందుకోసం నేను నూనె అయితే కొంచెం ఎక్కువే వేస్తానండి. ఆ నూనెలో కొంచెం పసుపు వేసేసి కొంచెం వేడైన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ ఇందులో వేస్తానండి. ఫస్టే వేసేసి ఒక 2-3 నిమిషాలు ఫ్రై కానిస్తానమాట. ఇలా మనము వంకాయలు ఓన్లీ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, వాటర్ అనేది ఏమి యాడ్ చేయకుండా వంకాయలో ఉండే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. వంకాయలు కూడా త్వరగా మగ్గిపోతాయి. ఈ గుత్తి వంకాయకు లేతగా ఉండే వంకాయలు అయితే చాలా బాగుంటాయండి. త్వరగా వంకాయ కర్రీ అయిపోతుంది. వంకాయ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, వంకాయలన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేసి మళ్ళీ టర్న్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని మనం మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకోవాల్సి ఉంటుందండి.
మా పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి gutti vankaya చేయమని. మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి వంకాయలు తెస్తాను కానీ ఏదో కర్రీ చేసేసి అయిపోచేస్తూ ఉంటానన్నమాట. ఈసారి అయితే మా పిల్లలకు ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి ఈ vankaya అయితే చేస్తున్నాను నేను. మా ఇంట్లో gutti vankaya చేశాను అనుకోండి, 2-3 రోజులు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. పిల్లలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ తింటారనమాట. ఆ వంకాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మసాలా అయితే ఏదైతే మనకు మిగిలిందో ఆ మసాలా మొత్తం యాడ్ చేశానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. తర్వాత వాటర్ కూడా కొంచెం యాడ్ చేశానమాట. అంటే మనకు వంకాయలు బాయిల్ అవ్వడం కోసము మనకు కర్రీ కూడా ఎంత కన్సిస్టెన్సీలో, లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ఇందులో కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నానండి నేనైతే. ఒకవేళ ఇలా చింతపండు రసం యాడ్ చేయడం ఇష్టం లేకపోతే గిన డైరెక్ట్ మసాలా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం చింతపండు వేసేసి గ్రైండ్ కూడా చేసుకోవచ్చండి. అది కూడా బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా కలిపేసుకునేసి మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు మగ్గనిచ్చామనుకోండి, వంకాయలు మగ్గిపోతాయండి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానమాట. ఫస్ట్ పోపులో యాడ్ చేయలేదండి, ఇప్పుడు యాడ్ చేశానమాట. ఇప్పుడు యాడ్ చేయడం వల్ల ఏంటంటే కర్రీకి మనకు కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా తగులుతుంది, వస్తుంది కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ అనమాట gutti vankaya చేయడము. ఈ ఇంత లిక్విడ్ కన్సిస్టెన్సీ మాకు వద్దు అనుకుంటే ఇంకొంచెం ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చామనుకోండి, ఈ లిక్విడ్ అంతా దగ్గర పడేసి మనకు కొంచెం టైట్గా అవుతుందన్నమాట. ఆ స్టేజ్లో కూడా మనం బంద్ చేసుకోవచ్చు. vankaya అయితే బాగా మగ్గిపోయిందండి, కర్రీ కూడా రెడీ అయిపోయిందనమాట. సింపుల్గా ఈజీగా చేసేసుకుంటానండి, హడావుడే అక్కర్లేదనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా నేను రైస్లో సర్వ్ చేసేసుకొని లంచ్ చేసేస్తానండి. సూపర్ యమ్మీ guthivankaya curry అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికేటివే కదండి. gutti vankaya అయితే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఒకరోజు చేసేసుకుంటే సర్దిపడిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుంది కాబట్టి పని కూడా తగ్గుతుందనమాట. అంతే కదండి ఎవరికైనా కూడా. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.